జైపూర్లో నిన్న ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన అధికారులకు ధన్యవాదాలు తెలిపిన సర్పంచులు.
జైపూర్ మండలంలో నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సర్పంచులందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేసి మనందరినీ పిలిపించి ఈ ప్రోగ్రాంను మనకు అందించిన ఎంపీడీఓ సత్యనారాయణ సార్ గారికి, అలాగే డిఈ విద్యాసాగర్ గారికి, అలాగే ఏఈ రాజ్ కుమార్ గారికి, అలాగే మన ముద్దుబిడ్డ ఎంఆర్ఓ వనజా మేడం గారికి, మండల్, అలాగే ఎంపీడీఓ బాపన్న గారికి, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత మాట్లాడదాం మళ్ళీ ఏమైనా ఉంటే. ఎందుకు బాబా?
Okay, thank you, Srinivas.
Jaipur మండలంలో నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సర్పంచులందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేసి మనందరినీ పిలిపించి ఈ ప్రోగ్రాంను మనకు అందించిన ఎంపీడీఓ సత్యనారాయణ సార్ గారికి, అలాగే డిఈ విద్యాసాగర్ గారికి, అలాగే ఏఈ రాజ్ కుమార్ గారికి, అలాగే మన ముద్దుబిడ్డ ఎంఆర్ఓ వనజా మేడం గారికి, మండల్, అలాగే ఎంపీడీఓ బాపన్న గారికి, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత మాట్లాడదాం మళ్ళీ ఏమైనా ఉంటే. ఎందుకు బాబా?
Okay, thank you, Srinivas.
ముందు అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి ఎంపీడీఓ మేఘం గారికి, ఎంపీడీఓ గారికి, మరియు ఇక్కడ ఉన్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు చాలా మంది ఏంటంటే కొందరు భయపడుతున్నారు. ఇప్పుడు ఇది జస్ట్ శాంపుల్, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు వీళ్ళందరితో కలిసి మూవ్ అవుతుంది. ఎందుకంటే పక్క అందరూ నేర్చుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎవరు అందరు కొత్తగానే వచ్చారు, అందరికీ పూర్తిగా అవగాహన లేదు. ఇంకోటి ఏంటంటే, నాయకులుగా మనకు గుర్తింపు వచ్చిందంటే దాదాపు మనం ఏ సమస్య ఉన్నా విలేజ్లో ఫిర్యాదు చేయాలి, ఆ సమస్య పరిష్కారానికి పాటుపడతాను తప్పించి ఫిర్యాదు చేయాలి. ఫిర్యాదు నాయకుడి లక్ష్యం కాదు అసలుకే. ఆ సమస్య పరిష్కారానికి పాటుపడే వాళ్ళే నాయకులు. నేను ఇంకోటి మీకు అందరికీ ఏం చేస్తున్నానంటే, వీలైనంత వరకు మీ ఊరికి కానీ మీ వాడకు కానీ నాయకత్వం ఇప్పటి నుంచే వహించండి. ఎందుకంటే ఆ వాడకున్న సమస్యల మీద అవగాహన మీకు ఉంటుంది. ఇప్పటి నుంచే మనందరం కలిసి పని చేసుకొని, అంటే నేను ఏమంటానంటే, పార్టీలు వదిలిపెడదాం, పార్టీలు అంటే ఇవాళ వాళ్ళు రేపు ఉన్నారు. గ్రామ ప్రజలుగా మనందరం ఏకమై గ్రామ భవిష్యత్తు కోసం మనందరం పాటుపడతామని మీ అందరికీ తెలియజేసుకుంటాం. జై శ్రీరామ్.
Thank you.